ప్రియులారా, ఒక్కసారి మన కళ్ళ పైకెత్తి చూసినప్పుడు మన కళ్ళకు కనపడే ఈ విశ్వం, మన కళ్ళకు ముందు కదలాడే ఈ ప్రకృతి, దీన్నంతా మనం చూస్తున్నప్పుడు ఇది ఎలా వచ్చింది, ఇవి ఎలా జరుగుతున్నాయి, ఈరోజు ఈ కార్యాలు ఎలా జరుగుతున్నాయి, మానవ ప్రమేయము లేకుండా ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ భూమి మీద ఎన్నో జరిగిపోతున్నాయి. మనిషి ప్రమేయం లేదు. మనిషి ప్రమేయము లేకుండా, మానవ శక్తి లేకుండా జరుగుతున్న వీటిని ఎప్పుడైనా మనిషి ఆలోచించాడా? ఒక బస్సు వెళ్తుందంటే అది మనిషి నడుపుతున్నాడు. ఒక ట్రైన్ మనిషి నడుపుతున్నాడు. ఒక విమానం మనిషి నడుపుతున్నాడు. ఒక విద్యుత్ లైట్లు మనిషి వెలిగిస్తున్నాడు. రోడ్లు మనిషి వేస్తున్నాడు. ఇల్లులు మనిషి కడుతున్నాడు. ఇవన్నీ మనకు తెలుసు. కానీ మనకు తగిలే గాలి ఏ మనిషి పంపిస్తున్నాడు? ఎలా వస్తుంది ఇది? దీన్ని పంపిస్తున్నది ఎవరు? మనకు వెలుగు, ఏ విద్యుత్ లైట్ లేకపోయినా వెలుగును మనం ఉదయాన్నే మనం చూస్తున్నామే, ఆ వెలుతురు ఎలా వచ్చింది? ఎవరు చేస్తున్నారు? భూమి పండేస్తుంది, కాలాలు మారిపోతున్నాయి, వర్షాలు కురుస్తున్నాయి, ఋతువులు మారుతున్నాయి. మానవ ప్రమేయం లేకుండా జరుగుతున్నవే, మన కళ్ళ ముందు జరుగుతున్నవే, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అసలు? ఇది చేస్తున్నది ఎవరు అని ఎప్పుడైనా మనిషి ఆలోచించాడా?